పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మరి మనం చూసుకోబోతున్నాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. చెప్తా ఉన్నాడు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. రక్షకుడు ఎవరు? దావీదు పట్టణం ఎక్కడ ఉన్నది? చెప్పిన వారెవరు? ఎవరికి చెప్తూ ఉన్నారు? రక్షకుడు ఎవరు? ఎలా రక్షించడానికి మరి ఆయన సమర్థుడు అనేది మనం చూసుకుందాం. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. ఆయన భుజముల మీద రాజ్యభారము మోయువాడు, మన పాపములను రక్షించువాడు. ఆయన శిశువుగా ఈ భూలోకానికి వచ్చి మన ఈ లోక రాజ్యభారమంతా ఆయన భుజాల మీద వేసుకొని లోక పాపాలు తీసివేయడానికి కోసము, లోకమును పాపముతో నిండి ఉన్న జనాలను రక్షించడాని కోసము ఆయన భూలోకంలో మరి పుట్టి ఉన్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు. మన పాపములను, మన అతిక్రమములను, మన దోషములను ఆయన తీసివేయడాని కోసము దావీదు పట్టణమందు ఆయన పుట్టి ఉన్నాడు. మన కోసం ఆయన మన పాపముల కోసము, మన అతిక్రమముల కోసము, మనలను రక్షించడాని కోసం ఆయన దావీదు పట్టణమందు పుట్టి ఉన్నాడు. దావీదు పట్టణమందు మీకోసము రక్షకుడు పుట్టి ఉన్నాడని ఎవరు చెప్తా ఉన్నారు? దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు గనుక ఆయన భార్యగా ప్రదానం చేయబడి చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ ప్ర ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. బెత్లెహేమనబడిన దావీదు ఊరు అది చిన్న గ్రామము. ఆ చిన్న గ్రామంలో వారు ప్రజా సంఖ్య రాయించుకోవడానికి కోసము వారు వెళ్ళినప్పుడు వారు కనుక వారు అక్కడికి వెళ్ళిండ్రు. చెప్పేది ఎవరు మరి? మా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రభువు దూత వారి దగ్గరికి వచ్చి ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడ్డారు. అయ్యో, ఇదేంది వెలుగు, ఈ వెలుగు మన చుట్టూ ప్రకాశించింది. మరి వీళ్ళెవరు చెప్పేవారు ఎవరు అంటే ప్రభువు దూత. ఎవరికి చెప్తా ఉన్నది?
ఎందుకు చెప్పుతా ఉన్నది? ఎనిమిదో వచనం ఇందులోనే, ఆ దేశంలో కొందరు గొల్లలు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచింది. కొందరు గొల్లలు గొల్లలు ఊరు బయట పొలాలలో మందలను రాత్రివేళ ఆ పొలంలో మందను కాసుకొని చుండగా ఆ గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు. ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచి అప్పుడు ఆ యొక్క ప్రభు దూత ఆ గొల్లల గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నాయి, రక్షకుడు మీ కొరకు ఉదయించినాడు.
పుట్టి
క్రీస్తు మన కోసము ఆ పరలోకం నుండి భూలోకంలో నజరేత్ అనే ఊరిలో బెత్లెహేం అనే గ్రామంలో ఆయన మన కోసము మరి పుట్టిండు. ఆ దావీదు పట్టణంలో మన కోసము, మన అతిక్రమముల కోసము, మన దోషముల కోసము, మనలను రక్షించడానికి కోసము ఆయన మరి రిక్తునిగా ఈ భూలోకానికి వచ్చి ఉన్నాడు. సర్వోన్నతుని లోకమంతటా తెలియజేసిండ్రు. చిన్నదాన్ని కన్నదాన్ని అందరికీ తెలియజెప్పిండ్రు వారు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం చూద్దాం. దేవుడు
లోకమును ఎంతో ప్రేమించెను.
లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
లోకాన్ని దేవుడు ఎంతో ప్రేమించి తన కుమారుడైన యేసుక్రీస్తును మన కోసము, మన పాపముల కోసము ఆయన భూలోకానికి మరి దేవుణ్ణి మన అతిక్రమములను, మన దోషములను, మన పాపములను పరిహరింపడానికి కోసము మరి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించుడు. లోకంలో ఎవరున్నారు? లోకంలో జనం ఉన్నారు కనుక ఆ జనాలను దేవుడు ఎంతో ప్రేమించి ఆయన అద్వితీయ కుమారునిగా ఉన్నవాని అందు అద్వితీయ కుమారుణ్ణి దేవుడు మనకు భూలోకానికి పంపించిండు. ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందడానికి కోసమే మనము మన పాపాలను ఒప్పుకొని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పాపాలు తీసివేయడానికి కోసం ఆ దేవుడు ఆయనను మనకు భూలోకానికి పంపించిండు. కనుక మరి మనము ఆయన యందు విశ్వాసం ఉంచే వారమై ఉండాలి, ఆయన యందు నమ్మకం కలిగి జీవించే వారమై ఉండాలి, ఆయన కోసము బ్రతికే వారమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువుల వారు మన కోసము, మన అపరాధముల కోసము, మన దోషముల కోసము ఆయన ఈ లోకానికి వచ్చిండు. మనలను విమోచించడానికి కోసం, మన పాపాలను విమోచించడానికి కోసం, మన పాపాలను తీసివేయడానికి కోసం. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ స్త్రీయందు పుట్టి మనము దత్త దత్త పుత్రులము కావలెనని
ఆయన స్త్రీయందు పుట్టి మనం దత్తపుత్రులం కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను.
ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
ఆయన ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. అయితే కాలం సంపూర్ణమైనప్పుడు, కాలం సంపూర్ణమైంది, దేవుడు తన కుమారుణ్ణి ఈ భూలోకానికి పంపించిండు. ఎవరి యందు? స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని. ఆయన మనమెవరము? ఆయన ఏర్పరచుకున్న కుమారులము, మనము దత్తపుత్రులము, ఆయనతో అనుచరులము. ఆయన ఆయన పరలోకం వెళ్ళిండు, అక్కడ స్థలం సిద్ధపరిచి వచ్చి మనలను తీసుకొని పోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనము ఆయన ఏర్పరచుకున్న పిల్లలము. దేవుడైతే పరలోకం నుండి భూలోకానికి వచ్చి ఆయన ఎంతో శ్రమపడి, ఆ యొక్క కలువరిగిరిలో శ్రమపడి, ఆ యొక్క హింసలు ఇబ్బందులు పడి మన కోసము మరి ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు. దేవుడు ఈ భూలోకానికి ఆయన మనలను రక్షించడాని కోసము దావీదు పట్టణమందు పుట్టిండు. దావీదు పట్టణమందు బీద కన్య గర్భమందు మరి జన్మించడం జరిగింది. మన కోసము, మన అపరాధముల కోసము, మన దోషముల కోసము లోకంలో ఉన్న ప్రజలు నశించుట ఆయనకి ఇష్టం లేక ఆయన శరీరధారిగా ఈ భూలోకానికి వచ్చిండు. మనలను ఆయన ప్రేమ ద్వారా రక్షించడాని కోసము ఆయన ఆ యొక్క దావీదు పురంలో, ఆ యొక్క బెత్లెహేం గ్రామంలో మరి ఏ స్థలము లేక ఆ యొక్క పశువుల పాకలో జన్మించడం జరిగింది. ఆయన రాజు, ఆయన దేవుడు, ఆయన మరి ఉన్నతమైన గ్రామాలలో, ఉన్నతమైన కుటుంబాలలో మరి జన్మించవచ్చు ఆయన తలుసుకుంటే. కానీ ఆయన మన కోసము తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఆ యొక్క బీద కన్య గర్భమందు జన్మించి ఏమి లేని స్థలంలో పశువుల పాకలో మన కోసము తన్ను తాను తగ్గించుకొని ఈ భూలోకానికి వచ్చి ఉన్నాడు. మరి ఆయన గొప్ప దేవుడు. ఆ దినమున యూదా దేశంలో జనులు ఈ కీర్తన పాడుదురు.
యూదా దేశంలో జనులు ఈ కీర్తన పాడుదురు. బలమైన పట్టణమొకటి మనకున్నది,
బలమైన పట్టణం ఒకటి ఉన్నది, రక్షణకు రక్షణను దానికి ప్రాకారముగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు.
రక్షణను దానికి ప్రాకారముగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు.
ఆ దినమున రోజు మధ్యాకాశం వస్తాడు. ఆ మధ్యాకాశం వచ్చినప్పుడు యూదయ దేశంలో జనులు ఈ కీర్తన పాడుదురు. బలమైన పట్టణం ఒకటి మనకున్నది. ఆ బలమైన పట్టణం ఒకటి ఉన్నదనేది క్రైస్తవులకు ఏ ధీమా? ఆ పరలోక రాజ్యమే బలమైన పట్టణము. ఆ బలమైన పట్టణము మనకున్నది. కీర్తనలు పాడుతారు, సంతోషమైన కీర్తనలు పాడుతారు.
రక్షణను దానికి రక్షణను దానికి ప్రాకారముగా బుర్జులు బుర్జులుగాను ఆయన నియమించి ఉన్నాడు. అవి మన కోసం దేవుడు ఏర్పరచడానికి ఆ పరలోక రాజ్యానికి వెళ్ళిండు. అది మరి స్థిరపరిచి వచ్చి మనలను తీసుకొని పోతాడు. ఆ తీసుకొని పోయినప్పుడు మరి మనం ఎక్కడ ఉంటాము? ఆయనతోటి ఆయన ఆయన యొక్క రాజ్యంలో మరి నిత్యము ఆయనతో మరి కీర్తనలు పాడుతూ అక్కడ ఉంటారు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యం పొగుడుతూ మరి ఆ యొక్క దూతలతో మరి ఆ యొక్క పరలోక రాజ్యంలో మనము ఉండడానికి దేవుడు మరి తిరిగి వచ్చి మనలను తీసుకొని వెళ్ళిపోతాడు. కనుక మరి మనము ఆ యొక్క దేవుని యందు విశ్వాసంతో ఆయనను స్తుతించి ఆయనను ఘనపరిచే వారమై ఉండాలి.